ఓం శ్రీ మాత్రే నమః. మరో 2 రోజుల్లో తులా రాశి వారికి జరిగేది ఇదే. జ్యోతిష్యులు సైతం షాక్ అవుతున్నారు. తప్పక చూడండి. తులా రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులా రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. తులా రాశి ఇది రాశి చక్రంలో 7వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశిలోకి చిత్తా నక్షత్రం 3, 4 పాదాల వారు, స్వాతి నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు ఈ తులారాశికి చెందుతారు. తులారాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసి జ్యోతిష్యులు సైతం ఆశ్చర్యపోతున్నారని చెప్పుకోవచ్చు. అంతటి అదృష్టమైన ఫలితాలు అయితే తులారాశి వారికి ఏర్పడబోతున్నాయి. తులారాశి వారికి ఈ సమయం నుండి కూడా అదృష్టం అయితే వెంటాడుతుందని చెప్పుకోవచ్చు. పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. చేసే ప్రతి పని కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా ముందుకు సాగుతుందని చెప్పుకోవచ్చు. మిమ్మల్ని ఎవరైతే అవమానించిన వారు ఉంటారో అటువంటి వారందరికీ కూడా తగిన గుణపాఠాన్ని చెప్తారు. మిమ్మల్ని వద్దు అనుకుని వెళ్ళిపోయిన వారు సైతం మీ దగ్గరకు వచ్చి మీ కాళ్ళ మీద పడి మరీ క్షమాపణలు కోరి మీతో మునపటిలా బంధాన్ని కానీ స్నేహాన్ని కానీ కోరుకోవడం జరుగుతుంది. అంతటి అనుకూలమైన ఫలితాలు అయితే తులారాశి వారికి ఉండబోతున్నాయి. అలానే తులారాశి వారి ఈ మాసంలో తీసుకునేటువంటి నిర్ణయాలన్నీ కూడా ఎంతో తెలివిగా తీసుకుంటూ ముందుకు వెళ్ళడం వల్ల ఎలాంటి ఇబ్బందులు అయితే ఉండవని చెప్పుకోవచ్చు. అయితే ఇక రంగాల వారీగా మనం తులారాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే మొదటగా ఈ రాశి వారిని గమనించినట్లయితే వీరు పైకి ఎంతో సున్నితంగా ఉన్నప్పటికీ కూడా లోపల చాలా కఠినంగా ఉంటారు. కోపం అనేది ఎక్కువగానే ఉంటుంది, కానీ దాన్ని ఎక్కడ చూపించాలో తెలుసుంటుంది. అలానే రాశివారు ఎప్పుడూ కూడా ఇతరులపై ఆధారపడరు. తమ పనులు తాము చేసుకోవడానికి ఇష్టపడతారు. ఎప్పుడూ కూడా తమ కష్టాన్ని తమ శ్రమని నమ్ముకుంటూ ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. అలానే తమ యొక్క భవిష్యత్తు తరాలు ఏవైతే ఉన్నాయో వాటికి ఏదైనా స్థిరాస్తిని అందించడానికి లేదా వారికి ఏవైనా ఆస్తులు సమకూర్చడానికి ఎక్కువగా ప్రయత్నిస్తూ ఉంటారు. ఈ రాశివారు ఎవరికైనా పెట్టే మనస్తత్వం ఉంటుంది, కానీ ఎప్పుడూ ఎవరి దగ్గర చేయి చాచి అడగడానికి అస్సలు ఇష్టపడరు. అలానే పట్టుదల, కృషి కూడా ఎక్కువగానే ఉంటుంది. ఏదైనా ఒక పని అనుకున్నారంటే దాన్ని సాధించేంత వరకు కూడా నిద్రపోని మనస్తత్వం వీరిలో కనిపిస్తుంది. ఈ రాశికి సంబంధించిన వ్యాపారస్తులు వ్యాపార పరంగా గత కొంతకాలం నుండి కూడా ఎన్నో ఇబ్బందులు అయితే మీరు ఎదుర్కొని ఉంటారు. వ్యాపారంలో స్థలానికి సంబంధించి కానీ వ్యాపారాలు సరిగ్గా నడవకపోవడం లేదా కస్టమర్ల వల్ల ఇతరితర ఇబ్బందులు అన్నీ కూడా ఎదుర్కొని ఉంటారు. కానీ మీరు వెనకడుగు వేయకుండా వ్యాపార పరంగా ప్రతిరోజు ఎదురయ్యే సమస్యలన్నిటినీ కూడా ఎంతో ఓపికతో ఎదుర్కొని ఉండటం వల్ల ఈ సమయం నుండి కూడా వ్యాపార పరంగా అయితే పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. మీకు కొన్ని అనుకోని ఆఫర్లు అయితే వస్తాయని చెప్పుకోవచ్చు. వీటిని మీరు సరైన సమయంలో సద్వినియోగం చేసుకోవడం వల్ల వ్యాపారంలో అనుకున్న విధంగా విజయాన్ని అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. అలానే వ్యాపార పరంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి శత్రువులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ సమయంలో మీకు దూరంగా ఉండడం జరుగుతుంది. వ్యాపారంలో ఖచ్చితంగా అనుకూలమైన మార్పులు ఉంటాయి. అలానే ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల పరంగా తులారాశి వారికి చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. పరిశ్రమల్లో తీసుకునేటువంటి ప్రతి నిర్ణయం కూడా ఎంతో తెలివిగా తీసుకుంటారని చెప్పుకోవచ్చు. అలానే పరిశ్రమలు ఇతర పరిశ్రమలతో పొత్తులు ఏర్పాటు చేసుకోవడం వల్ల మీరు ఆశించిన దానికంటే రెట్టింపు ప్రయోజనాన్ని పొందుతారు. పరిశ్రమ పేరు ప్రఖ్యాతులు ఖచ్చితంగా అభివృద్ధి చెందుతాయి. తులారాశికి సంబంధించి ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగ పరంగా తులారాశి వారికి అనుకున్న విధంగా అభివృద్ధి కనిపిస్తుంది. ఉద్యోగ ప్రదేశంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా మీరు తగిన గుణపాఠాన్ని చెప్తారు. కొంతమంది మీ మీద ఉన్న కక్షతో మీ ప్రమోషన్, ఇంక్రిమెంట్ల విషయంలో చాలా దారుణంగా ప్రవర్తించి ఉంటారు. అయితే అటువంటి వారందరికీ కూడా మీ యొక్క అభివృద్ధితో సమాధానం చెప్తారని చెప్పుకోవచ్చు. విదేశాలకు వెళ్ళడానికి చేసేటువంటి ప్రయత్నాలు 100కి 100% అనుకూలిస్తాయి. పై స్థాయి అధికారులతో మంచి సంబంధాలు అనేవి మీరు కొనసాగించడం జరుగుతుంది. ఉద్యోగ పరంగా కొంతమంది తోటి ఉద్యోగస్తులకు సహాయం చేయడం వల్ల వారు ఆ కృతజ్ఞత అనేది మీ మీద చూపించడం జరుగుతుంది. అలానే ఉద్యోగ రీత్యా పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటారు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే డాక్టర్లు, లాయర్లు, ప్రొఫెసర్లు, ఇంజనీర్లు మొదలైన వారు ఉన్నారో వారి వారి వృత్తుల్లో మంచి అభివృద్ధి సంపాదిస్తూ అలానే సమాజ సేవలో సమయాన్ని కేటాయిస్తూ ముందుకు సాగుతారని చెప్పుకోవచ్చు. ఇక విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య పరంగా అయితే ఇక వెనుతిరిగి చూసుకోవాల్సిన అవసరం లేదు. విద్యార్థులు దూసుకుపోతూ ఉంటారు. రాసేటువంటి ప్రతి పరీక్ష, జాయిన్ అయ్యేటువంటి ప్రతి కోర్సులో కూడా విజయాన్ని అయితే సాధిస్తారు. విద్య పరంగా ఎన్నో ఉన్నతమైన టార్గెట్లు అయితే పెట్టుకుంటారు. వారి శక్తికి మించి కష్టపడటం, అలానే అనుకున్న టార్గెట్లు అయితే పూర్తి చేయడం జరుగుతుంది. విద్యార్థులు ఎవరైతే విద్యను పూర్తి చేసుకొని ఉద్యోగాల కొరకు వెతుకుతూ ఉన్నారో వారు ఖచ్చితంగా అనుకున్నటువంటి ఉద్యోగాలు సాధించడం వల్ల ఆనందానికి హద్దుండదని చెప్పుకోవచ్చు. చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు కొంచెం మిశ్రమంగా ఉండబోతున్నాయి. కాబట్టి వాటిలో ఎంత తక్కువ కుదిరితే అంత తక్కువ పెట్టుబడి పెట్టుకోవడం మంచిది. మీకు బాగా కలిసొచ్చే రంగాలలో పెట్టుబడి పెట్టడం మంచిది. అలానే పార్ట్నర్షిప్ వ్యాపారాలు కూడా బాగానే కలిసొచ్చే అవకాశం కనిపిస్తుంది. ఈ రాశికి సంబంధించిన వారికి ఆరోగ్యపరంగా మాత్రం ఈ మాసంలో చాలా అనుకూలంగా ఉంటుంది. గతంలో చాలా ఇబ్బందులు పడి ఉంటారు. గత 2 మాసాల నుండి ఆరోగ్యం సహకరించకపోవడం వల్ల తరచూ బాధపడుతూ ఉన్నారు. అయితే ఈ సమయంలో ఆరోగ్యపరంగా విశేషమైన మార్పులు మీరు ప్రత్యక్షంగా చూస్తారని చెప్పుకోవచ్చు. ఇక రాజకీయ పరంగా చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా మాత్రం మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలకు ఒకప్పుడు ఎంతో వ్యతిరేకత వచ్చి ఉంటుంది. అయితే ఇప్పుడు ఆ నిర్ణయాలకు వచ్చిన ఫలితాలు చూసి ప్రత్యర్థులు సైతం ఆశ్చర్యపోక తప్పదు.
అంతటి అనుకూలమైన ఫలితాలు అయితే ఉండబోతున్నాయి. రాజకీయ పరంగా దినదిన అభివృద్ధి ఖచ్చితంగా చూస్తారు. ప్రజాబలం, అనుచరుల బలం ఊహించని రీతిలో పెరుగుతుంది. కేవలం రాజకీయ పరంగానే కాకుండా సమాజ సేవకు మీరు ఇచ్చేటువంటి ఏదైతే ప్రాధాన్యత ఉందో దానివల్ల కూడా మీకు ఒక మంచి ఇంప్రెషన్ అనేది కలుగుతుందని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు అన్ని విధాలా కలిసొచ్చే అవకాశమే కనిపిస్తుంది. కళారంగ పరంగా ఎలాంటి ఇబ్బందులు ఉండవు. కళాకారులు మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటారు. అలానే ఎంతో కాలంగా తీర్చలేకపోతున్నటువంటి రుణాలు కూడా తీర్చేయడం జరుగుతుంది. కుటుంబ విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. బయట వ్యక్తుల కారణంగా కుటుంబంలో తరచూ వివాదాలు ఉంటాయి. భార్యాభర్తలు విడిపోయే వరకు కూడా వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి భార్యాభర్తల సంబంధిత సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి నుండి బయటపడడం కొరకు గోమాత ఆరాధన మీకు ఖచ్చితంగా అనుకూలమైన ఫలితాలు తీసుకురావడంలో సహాయపడుతుంది. భార్యాభర్తలు ఇద్దరూ కూడా కలిసి శుక్రవారం లేదా మంగళవారం రోజు గోవుకి ఇష్టమైన ఆహారాన్ని ఇద్దరూ స్వయంగా మీ చేతులతో కలిసి తినిపించినట్లయితే ఖచ్చితంగా భార్యాభర్తల సంబంధిత సమస్యలన్నీ తొలగిపోవడం, సంతానం లేక బాధపడే వారికి ఖచ్చితంగా సంతాన విషయంలో శుభవార్తలు కూడా వింటారని చెప్పుకోవచ్చు. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడబోయే అద్భుతమైన ఫలితాలు చూశారు కదా. మీ కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.